Indira పార్కుకు ఆనుకోనే రామకృష్ణ మఠం దగ్గర ఉన్న గేట్ వైపు ఎమరాల్డ్ మిఠాయి షాప్ అని ఉంటుందండి. చాలా ఫేమస్, ప్రకృతి వ్యవసాయం, దేశీయ విత్తనాలతో చేస్తారు. ఇక్కడ చాలామంది వచ్చి సాయంత్రం పూట ఇక్కడ ఉండే పాయసం ఫేమస్, ఆవు పాలతో చేస్తారు. ఇక్కడ ఉండే పబ్లిక్ను కూడా మనం అడిగి తెలుసుకుందాం, మరి ఎవరికి గెలిచే అవకాశం ఉంది, నెక్స్ట్ ఎంపీ ఎవరైతారు అనేది, ఎంపీ కానీ ప్రధాని ఎవరైతారు అనేది మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలామంది పాయసం అన్న వాళ్ళు ఉన్నారు. అమ్మ నమస్తే, మే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాని గురించి మేము పబ్లిక్ టాక్ తీసుకుంటున్నాము. నెక్స్ట్ మోడీ, రాహుల్ గాంధీ ఇద్దరిట్లలో ప్రధాని ఎవరైతే బాగుంటుందని సికింద్రాబాద్ ఏరియాలో అడుగుతున్నాం.
ఎవరు వచ్చినా మా లాంటి మధ్య తరగతులకి ఒరిగేది ఏమీ లేదు. ఎవరు వచ్చినా మాకు సంతోషమే.
ఎవరు వచ్చినా ఏం కదా మేడం, మీరు చెప్పండి, ప్రధాని ఎవరైతే బాగుంటుంది నెక్స్ట్, మోడీ, రాహుల్ గాంధీ?
అంతే మరి. మోడీ.
మోడీ. మీకు అన్న ఎందుకన్నా
మోడీ మోడీ అండి బాగుంటుందండి. ఆయన
రీజన్, ఒక్క రీజన్. ఆల్రెడీ పది సంవత్సరాలు ఇచ్చారు కదా, మళ్ళా రాహుల్ గాంధీ నాకు ఒక్కసారి ఇవ్వండి అని అంటున్నాడు.
ఆయన కేపబుల్ కాదనిపిస్తుంది రాహుల్.
అంతేనా? మోడీకి
రాహుల్ గాంధీ ఇస్తామందిరా, మోదీ గారు వస్తారా అని అడుగుతున్నారు.
మోడీకి ఎందుకు ఒక్క మాట చెప్పండి, ఒక్క రీజన్.
ఎవరొస్తే నీకు ఆ- ఆ గిన్నె తప్పు ఇది నాకు ఈ పని తప్పు.
ఈ అది లేదు కదండి, ఏమి ఫ్రాడింగ్ లేదు. మోడీ జెన్యున్గా ఉన్నారు, మంచిగా ఫామ్ చేస్తున్నారు, బాగుంది, సంతృప్తిగా ఉంది.
మీకు సంతృప్తి ఉందనా? ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీగా కిషన్ రెడ్డి, దానం నాగేందర్, పద్మారావు, ఈ ముగ్గురిట్లలో ఎవరైతే బాగుంటుంది?
కిషన్ రెడ్డి మంచిగా.
మంచోడేనా? మీరు ఎక్కడ ఉంటారన్నా?
నేను ఇక్కడ రామ్నగర్, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ.
రామ్ సికింద్రాబాద్. మంచోడేనా కిషన్ రెడ్డి?
బాగుంది, మంచి మంచి క్యాండిడేట్.
ఏమన్నా చేసిండ పనులు ఏమన్నా?
చేశాడు, చాలా చేశాడు, ఇక చేశాడు బాగానే.
ఎట్లా ఏం చేసిండు? Okay right. మాది pmr tv అన్న, నా పేరు Mahipal Yadav. Okay right. ఇక్కడ అన్న కూడా ఉన్నాడు, ఇంకా కొద్దిమంది ఇల్లు ఉన్నారు. అన్న నమస్తే, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయన్న, మోడీ రాహుల్ గాంధీ ఇద్దరిట్లలో ఎవరైతే బాగుంటుందని అడుగుదాం.
ఏ మనకేం మోడీ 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 అది అంతే.
ఎందుకన్నా
మోడీ బీజేపీ మన అప్పటి అంతే.
సికింద్రాబాద్లో ఇప్పుడు ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
మోడీ మోడీ
సికింద్రాబాద్ ఎంపీగా కిషన్ రెడ్డి, దానం నాగేందర్, పద్మారావు.
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి మంచోడు.
కిషన్ రెడ్డి మంచోడేనా?
మేము ఉండే శంషాబాద్ అన్న, శంషాబాద్ ఉంటాం.
మీ శంషాబాద్లో ఉంటారా?
ఓకే.
ఓకే రైట్. అన్న నమస్తే అన్న,
మనకు ఐడియా లేదు,
నెక్స్ట్ పిఎం ఎవరైతే బాగుంటుంది అని ఒకటే మాట, మీరు ఓటేయరా?
మనకు ఐడియానే లేదు.
అన్న మీరు చెప్పండి, మోడీ అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది next P M?
E T V sir తెలుసుకోవచ్చు.
pmr TV తెలుసుకోండి, నా పేరు Mahipal Yadav, P M R T V.
Development విధంగా చూస్తే మాత్రం మోడీ రావాలని బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎకనామిక్ వైజ్గా గ్రోత్ రేట్ జీడిపి బాగుందన్న ఉద్దేశంతో world వైడ్గా అండ్ ఇండియా పవర్ కొంచెం గ్లోబల్ లెవెల్లో కొంచెం ఒక ర్యాంక్ ఉంది.
Okay, డిస్కషన్ చేసుకుంటారు జనాలు ఉన్న దాంట్లో.
సో బీజేపీ is fine అనిపిస్తుంది అంతే, నా ఒపీనియన్ అది.
సికింద్రాబాద్ ఎంపీగా కిషన్ రెడ్డి, దానం నాగేందర్.
Kishan Reddy is fine.
Danam Nagender మీరు ఎక్కడ ఉంటారు సార్?
హైదరాబాద్. హైదరాబాద్.
హైదరాబాద్ అంటే ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్.
అంతే.
ఓకే అన్న, రైట్. ఇంకా అడుగుదాం, చాలామంది ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే అండి.
ఇక్కడ నెక్స్ట్ ఎలక్షన్ జరుగుతున్నాయన్న మే థర్టీన్కు, ప్రధానమంత్రికి సంబంధించిన ఎన్నికలు, ఎంపీకి సంబంధించినవి.
అవును. అవును.
ఎవరైతే బాగుంటుంది పిఎం? రాహుల్ గాంధీ, kcr, Modi?
Modi అండి.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ద్రవ్యోల్బణం కావచ్చు, మన ఇది కరోనా టైంలో దాని ఏదైనా విపత్తు కావచ్చు, లేదు అంటే ఇంతకుముందు పొలమ్మ దాడిలో అప్పుడు ఆ పొజిషన్లో కూడాను ఇవన్నీ కూడా మోడీ హయాంలోనే ఇవన్నీ దాన్ని తీసుకుంటూ వచ్చేసాడు. అవన్నీ ఏంటంటే ఏదైతే ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటూ వచ్చింది కాబట్టి ప్రజెంట్ మోడీ అయితేనే బాగుంటుంది. రాహుల్ గాంధీ అనే వాడు దానికి ఎలిజిబుల్ కాదు, అదేం కాదు. దానికి ఏంటంటే ఆయన అసలు దానికి అవగాహన కూడా లేదు. అది అంతే పరిస్థితి అన్నట్టు.
kcr?
kcr అంటే kcr మన ఓన్లీ మన స్టేట్ వరకే. It is national wide is not possible for in kcr.
ఆయన భారతీయ భారత రాష్ట్ర సమితిని పెట్టి అబ్కి బార్ కిసాన్ సర్కార్, నేను దేశంలో మోడీని గద్దె దించుతా అని చెప్పి.
భారత రాష్ట్రపతి సమితి, అవును, మోడీని గద్దె దించబాలి, ఆయన గద్దె దిగిపోయాడు కదా. పరిస్థితి అవును కదా.
అంతేనా?
ఇప్పుడు ఆయన ఆలోచిస్తున్నాడు, నేను భారత రాష్ట్ర సమితి అని ఎందుకు పెట్టుకున్నాను, దానివల్ల నాకు నెగిటివ్ అయిపోయింది, దానివల్ల నేను సీటు కోల్పోయాను కాబట్టి నేను మళ్ళీ నేను కూడా మళ్ళీ టీఆర్ఎస్ కింద మాడిఫై చేసుకుందామని ఆయన మళ్ళీ పార్టీ గురించి ఆలోచించుకున్నాను, నేమ్ గురించి. అలాంటప్పుడు ఏంటంటే మన దేశంలో ఏంటంటే ఒక పవర్ఫుల్ నాటు దేశంలో ఇండియా వైడ్గా మన ఇండియా కంప్లీట్లో ఎవరైనా ఎవరిని అడిగినా మోడీ అంటారు. అది ఎందుకంటే ఇంటర్నేషనల్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా కూడా మోడీ అంటే ఒక అది ఎంపవర్, అది మెయిన్ ఇంపార్టెంట్.
అయితే మరి ఇప్పుడు revanth reddy అంటుండు సిక్స్ గ్యారంటీస్ అమలు కావాలంటే చేతి గుర్తుకే ఓటేయాలి, రాహుల్ గాంధీ పీఎం అయితేనే మనకేమన్నా ఉంటుందని అంట.
అంటే ఇప్పుడు మన ఈయన revanth reddy ఏంటంటే ఆయన ఇచ్చిన సిక్స్ హామీలు ఆ ఎలక్షన్ స్టంట్లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటంటే పోయి ఒక వేలో ఇచ్చేస్తారు. ఏంటంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేయము, మేము ఎట్లాగ చెయ్యము ఈ ప్రోగ్రామ్స్ అని.
<laughs> ఇప్పుడు
ఎందుకంటే ఆ మ్యాజిక్ ఫిగర్ అనేది రివర్స్ అయిపోయింది. ఆ థర్టీ నైన్ సీట్స్ కాంగ్రెస్కి వస్తాయి అనుకున్నారు, ఆ రిమైనింగ్ సిక్స్టీ వన్ ఆ సీట్స్ ఏమో వీళ్ళు టీఆర్ఎస్ ఫామ్ చేస్తా అనుకున్నారు. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఆయన కిస్మత్ బాగుంది, ఆయన స్టార్ బాగుంది కాబట్టి వచ్చాడు.
రే
ఇప్పుడు అవి ఎలా చేయాలనేది ఆయనకు క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇప్పుడు వీటిని తప్పించుకోవడం కోసం ఆయన ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే ఈ సిక్స్ గ్యారంటీలు మేము అమలు చేస్తాం, సెంట్రల్లో కాంగ్రెస్ రాదు, ఈయన అమలు చేయడు.
అంతేనా?
అది దానికోసం అది అలా
ఇప్పుడు కవితను కూడా లిక్కర్ స్కామ్ లో బీజేపీ అరెస్ట్ చేసిర్రు అంటారు, మరి తెలంగాణ ఆడబిడ్డకు అన్యాయం జరిగినట్టేనా?
తెలంగాణ ఆడబిడ్డకు అన్యాయం జరగలేదు. అది ఆ విధంగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చేశారు కాబట్టి దానికి సిఐడి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈడీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ పని వాళ్ళు.
ఇప్పుడు ఈడీ తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేసిర్రు ఆమెను అంత టార్చర్ పెడుతుండ్రు, మరి మీరు ఎట్లా సమర్థిస్తారన్న?
సిబిఐ కూడా ప్రజెంట్ ఎవరేం టార్చర్ చేయట్లేదు. ఆమె చేసిన దాని గురించి మీరు చేశారా చేయలేదా వాళ్ళు ఇంటరాక్ట్ వాళ్ళు చేస్తున్నారు. సిబిఐ వాళ్ళు కావచ్చు, ఈడీ వాళ్ళు కావచ్చు. ఇప్పుడు ఏది లేనిది ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ క్లాప్స్ రావాలంటే రెండు చేతులు కలిసి కొట్టినప్పుడే క్లాప్స్ వస్తాయి కదా.
ఉండండి తమ్ముడు మాట్లాడదురు.
ఇప్పుడు ఈడీ అయితే మామూలుగా అరెస్ట్ చేయదు కదా. ఈడీ అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ సిబిఐ వాళ్ళు కూడా మళ్ళీ నిన్న వాళ్ళు మళ్ళీ కోర్టును మళ్ళీ అరెస్ట్ చేశారు.
మళ్ళీ అరెస్ట్ చేస్తారు.
ఎందుకు చేశారు? అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడే కదండి.
అయితే ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది? బీజేపీ నుంచి ఏమో కిషన్ రెడ్డి, దానం నాగేందర్ ఏమో కాంగ్రెస్ నుంచి, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
అవును, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి వస్తున్న బాగుంటుంది. Because ఎందుకు రీజన్ ఏంటంటే ఆల్రెడీ దానం నాగేందర్ అనే క్యాండిడేట్ కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి వెళ్ళిపోయాడు. టీఆర్ఎస్ నుంచి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ప్రజెంట్ కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన రాజకీయ స్వార్థం కోసం ఆయనకున్న అవన్నీ కాపాడుకోవడం కోసం ఆయన ఏంది మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్లో లేదు కదా, ఆటోమేటిక్గా ఆయనకు ఎవరికైనా ఇప్పుడు నేను కూడా నాకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ పొజిషన్ ఉంది ఆయనకు. పొజిషన్ ఉన్నవాడు కూడా మళ్ళీ ఎంపీ కాంటెస్ట్ చేసినప్పుడు మనం ఆయనకు మళ్ళీ ఓటేయడం మన మూర్ఖత్వం.
అంతే.
ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఎంపీకి ఎగ్జిట్ ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
ఓకే రైట్ అండి, thank you thank you thank you.
Okay, thank you.
Rahul Gandhi రాడు అది కాదు, వస్తాడని వన్ పర్సెంట్ హోప్ కూడా లేదు, హోప్ కూడా లేదు.
వన్ పర్సెంట్.
ఎందుకుందన్న, ఎట్లుంది చెప్పండి మీరు?
ఇందాక మోడీ అంటే ఏదో అంటున్నారు.
మోడీ అంటే బ్రాండ్ అన్న, బ్రాండ్ is a brand.
మోడీ అంటే బ్రాండే కదన్నా.
ఏం చేయలేదన్న, ఏం డెవలప్మెంట్ చేయలేదు, ఎన్ని రోడ్స్ వేసిర్రు.
రాహుల్ గాంధీ బ్రాండ్ కదా? రాహుల్ గాంధీ కాదా బ్రాండ్?
రాహుల్ గాంధీ వాళ్ళ ఫ్యామిలీ అన్న, ఫ్యామిలీ నుంచి వస్తుంది. ఏమన్నా ఫ్యామిలీ, నీకు ఫ్యామిలీ లేదు, ఏం లేదు, అంతా దేశం కోసమే చేస్తుండ్రు, ఇంకేం చేయాలి?
ఈసారి సికింద్రాబాద్లో ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు? దానం నాగేందర్, కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి
ఎందుకు కిషన్ రెడ్డి?
మంచి పనులు చేస్తారు కానీ ఎట్లయినా పైనుంచి ఎట్లయినా మోడీ గారు ఎట్లయినా పని అందరు మంచి పనులు చేస్తుండ్రు. కుల మతాత మతాలకు హితం కాకుండా అందరు సమానమే కాబట్టి నరేంద్ర మోడీ గారు అందరికి సమానంగా పని చేసి పెడతాడు అంతే. కొందరు అనుకుంటారు కుల మతాలు అనుకుంటారు కానీ అది కాదు. ఆయన అందరికి సమానమే చూస్తాడు, అందరికి సమానంగా పనిచేస్తాడు.
ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ సిలిండర్ అది ఇది అని అన్నారు. ఎన్నో ఇల్లులు ఎక్కువ అయితే ముస్లిమ్స్కే వచ్చినాయి, ఎక్కువైతే ముస్లిమ్స్కే వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఆయన రిలీజియన్ అదేం ఫీలింగ్ ఉండదు మోదీ మోదీ అని.
revanth reddy అంటుండు ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్కే ఓటేయాలా అంటుండు.
ఆరు గ్యారంటీలు ఎలక్షన్ ముందు ఇట్లా చెప్పలేరు కదన్న.
అంతేనా?
ఎలక్షన్ ముందు ఆరు గ్యారంటీలు మేము రాగానే చేసేస్తాం హండ్రెడ్ త్రీ మంత్స్ లోపల అని అన్నారు, అది చేయలేదు కదా. ముంగట చూద్దాం ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత ఏం చేస్తాడు. ఇప్పటికైతే Revanth Reddy no not bad.
మరి ఆయన చూసి ఓటేస్తారా ఎంపీకి?
ఎంపీకి ఎట్లా వేస్తామన్న, బీజేపీ ఎప్పటి నుంచి మా మేము అసలు ఉండేది ఓల్డ్ సిటీ, మా కాన్స్టిట్యున్సీ కార్వాన్.
నా ముఖం చూసి ఓటే.
మేము ఉండేది చేవెళ్ళ.
ఇక్కడ
చేవెళ్ళలో ఎట్లుంది అక్కడ?
కొండా విశ్వేశ్వరరెడ్డి పక్కా.
గెలుస్తాడా? ఏం చేసిండు కొండా విశ్వేశ్వరరెడ్డి?
ఆయన ఏం చేసిండు ఏం చేయలేడు కానీ మేము చూసే నరేంద్ర మోడీని చూసి ఓటేస్తాం ఓటేస్తాం పక్కా.
నరేంద్ర
నరేంద్ర మోడీని చూసి ఓటేస్తాం అంతే. ఆయన మంచి పనులు చేస్తాడు కాబట్టి పక్కా ఇస్తాం.
బుద్ధుడు బుద్ధుడే. మోడీ ఫ్యాన్స్ మీరంతా
మేమమ్మా కట్టర్ మోడీ ఫ్యాన్స్,
కట్టర్.
కట్టర్ మోడీ ఫ్యాన్స్.
ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అన్న అడుగుదాం. సార్, వీళ్ళు మోడీ ఫ్యాన్స్ అది ఇది అంటున్నారు, మీరు మన సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు? రాహుల్ గాంధీ, kcr, నరేంద్ర మోడీ పిఎంగా ప్రధానమంత్రి నెక్స్ట్ ఎవరైతే బాగుంటుంది?
కొన్ని ప్రాంతాల్లో అయితేనేమో యాక్చువల్లీ సెంట్రల్లో ఓవరాల్గా మనకు రావాల్సింది మోడీ గారే. మోడీ గారి వల్ల మన యొక్క భారతదేశ ప్రతిష్ట ఇనుమడించింది. ఆయన చేయాల్సిన లా ఎన్నో రకరకాల పనులన్నీ చేశారు ఆయన. ఈరోజు ఒక సగటు భారతీయుడు గర్వంగా ఉండగలుగుతున్నాడు, తలెత్తుకొని ప్రపంచంలో ఏ మూలైనా వెళ్తున్నాడు అంటే కేవలం మోడీ గారి వల్లనే. ఆయన చేసిన సంస్కరణలే కానీ, ఆయన చేసిన రిఫార్మెస్ కానీ, ఆయన ఖతార్ నుంచి దాదాపు మన అప్పులు కొన్ని డైరెక్ట్ క్రూడ్ ఆయిల్స్ అవి తెప్పించాడు.
ఏం చేసిండు అన్న? ఏం సంస్కరణలు చేసిండు? మీకు అంత ఎందుకు మోడీ అంటే ఇష్టం?
అవి చాలా కాస్ట్లీ ఖతార్లో. రెండోది ఇరాన్లో మనకు ఉన్న ఎన్నో వేల కోట్ల అప్పులు రుణమాఫీ చేశాడు. తర్వాత ఎస్పెషల్లీ ఆయన యొక్క నేతృత్వంలో ఉన్న నితిన్ గడ్కరీ మన భారతదేశంలో ఎక్కడెక్కడ కావాలో వాటన్నిటికీ నేషనల్ హైవేస్ అవన్నీ ఆయన చేశాడు. ఆయన వల్ల ఈరోజు ఎటువంటి ఎక్కడైనా ఏ ప్లేస్నైనా చిన్న గ్రామం నుంచి ఏ ఊరికైనా కానీ వెళ్ళడానికి రహదారులు అవి బాగా డెవలప్ చేశారు. ఎస్పెషల్లీ కన్యాకుమారి నుంచి మనం కాశ్మీర్ దాకా తీసుకుంటే దాదాపు మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. ఆ హైవేలో కావాల్సిన పట్టణాలకు వాటికి వీటికి యాక్చువల్లీ ఇది యొక్క దీని యొక్క గొప్పతనం ఏంటంటే అటల్ బిహారీ వాజ్పేయి ఎప్పుడైతే త్రిభుజాకారంలో పెట్టాడో దాన్నే వీళ్ళు ఇంకా ఇంప్లివైజ్ చేసి ఇంత హ్యాపీగా చేశారు. చాలా చాలా మెట్రో సిటీలలో మెట్రో తీసుకొచ్చారు. మెట్రో వలన మనకు రవాణా సౌకర్యాలు అవన్నీ బాగుపడింది. తర్వాత ఆయన ఎన్నో విధాల డిసిప్లిన్ చేశాడు. పది పదిహేను వేల ఎన్జిఓలు, బేనామీ ఎన్జిఓ ఆర్గనైజేషన్లు అన్నింటినీ అబాలిష్ చేశాడు. సో పబ్లిక్లో అవేర్నెస్ తెచ్చాడు. తర్వాత తన యొక్క జీవితాన్ని అంకితం చేశాడు. ఆ శ్రీరామచంద్రుడే అతనికి మరో వరం ఇచ్చినట్టు ఐదు వందల ఏళ్ళ కింద ఉన్న శ్రీరామ జన్మ ఆలయాన్ని ఆయన పునరుద్ధరించాడు. అది ప్రపంచంలో అది కారణ జన్ముడు కనుకనే ఆ విధంగా చేయగలిగాడు, కానీ మిగతా వారు ఏం మానమాత్రంతో కాదు. అది ఆయన వివేకానంద లక్షణాలతో కూడా పుణికించుకున్నాడు.
<laughs>
ఆయన ఏది చెప్పాడో అది చేస్తూ పోయినాడు. సరే, నేను కొంతవరకు సపోర్ట్ చేశాను, కానీ కొంతవరకు జరిగినాయి. ఎందుకంటే మనము రాజకీయాలను చూసుకుంటే దానికి అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఈరోజు ఉన్న శత్రులు రేపు పొద్దున మిత్రులు అవుతారు. సో దీనివల్ల ఇంకోసారి నేను చెప్పడం ఏంటంటే మోడీ గారి వల్లనే ప్రపంచంలో మనం మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాము.
రైట్
అటువంటి మనిషి రావాలి.
రైట్
ఆ భగవంతుడే ఆయనను కోరుకున్నాడు కనుక ఎక్కడో ఉన్న ఆలయాన్ని దాన్ని ఇంత నిర్మించి మంచి పేరు సంపాదించాడు. So I I always admire to the Modi. Even విదేశీ మిత్రులు కూడా నాతోటి ఇదే విధంగా ఈ మాట మీదే ఎంతోమంది నాతో ఏకీభవించారు.
ఎన్ఆర్ఐలు మీతో మాట్లాడుతుంటారా?
ఎన్ఆర్ఐలు కూడా మాట్లాడారు, వాళ్ళకు కూడా నచ్చింది. ఈరోజు వాళ్ళకు డ్యూయల్ పాలసీ ఇవ్వడం కానీ ఇవి కానీ వాళ్ళకు కూడా నచ్చింది. ఎందుకంటే హిందుత్వం అనే దానివల్ల మనకు ఒక ఐడెంటిటీ క్రైసిస్ వచ్చింది.
రైట్.
సనాతన ధర్మాన్ని నిర్మించారు, దాన్నే మనం ఫాలో చేస్తున్నాం. ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే ఆయన ఏకైక సంకల్ప దీక్ష ఉంది. అటువంటి వాడు ఉండాలి. మనం ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు సాగుతాయని అందరం ఆశిస్తాం.
సికింద్రాబాద్లో ఎంపీగా దానం నాగేందర్, కిషన్ రెడ్డి వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు బెటర్?
ఈ సికింద్రాబాదు అనేది నేను పర్టికులర్గా అలా చెప్పలేను.
సికింద్రాబాద్ ఎంపీగా.
ఒక ఒక విధంగా ఆలోచిస్తేనేమో మనకి ఎవరైతే సహాయం చేస్తారు, ఎవరి వల్ల మనకు ఈ యొక్క భారతదేశం బాగుపడుతుంది అంటే సెంట్రల్లో కంపల్సరీ బీజేపీ రావాల్సిందే. ఓకే, ప్రాంతీయంలో కొంత డెవలప్ అవుతుందేమో అది ఓకే. ఎందుకంటే కొన్ని సమస్యలను మనం తీర్చుకోవడానికి మన ప్రతినిధి అనేవాడు కొన్ని ఏరియాల్లో ఉండవలసిందే. అది లేకపోతే ఎవరు ప్రశ్నించే హక్కు ఉండదు, ఎవరు అడగరు కూడా. సో తప్పకుండా కోరుకున్న విధంగానే ఆయన వచ్చిన తర్వాతనే మిగతాది ఏది జరిగినా కానీ మన యొక్క ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you sir, thank you. మీ పేరు సార్?
Sivaram Krishnan, విద్యానగర్లో.
మీరు ఎక్కడ ఉంటారు సార్? ఓహో, ఏం పని చేస్తుంటారు?
నేను basically civil engineer.
Civil engineer. Okay, thank you sir, thank you so much. ఇదండి నరేంద్ర మోడీ గురించి ఆయనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. మరి ఇంకా చాలామంది ఉన్నారు, అడుగుదాం. ఇంకా పబ్లిక్ ఉన్నారు. సెంట్రల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, దాని మీద పబ్లిక్ పల్స్ తెలుసుకుంటున్నాము.
ఆ,
రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ ఎవరైతే బాగుంటుంది?
ఆ, ఆ, మాది మో నరేంద్ర మోడీ.
ఎందుకన్నా?
ఆయన అన్ని చ- బాగా చేస్తున్నాడు కదా, అన్ని కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఎక్కడ ఏ గొడవ లేకుండా ఆయన.
ఇక్కడ సికింద్రాబాద్లో ఎంపీ కిషన్ రెడ్డి అయితే బాగుంటుందా, దానం నాగేందర్ అయితే బాగుంటుందా?
ఎవరు?
సికింద్రాబాద్లో దానం నాగేందర్, కిషన్ రెడ్డి ఇద్దరు ఉన్నారు.
కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి.
ఎందుకన్నా కిషన్ రెడ్డి? డ్రన్
ఏ, అభివృద్ధి కార్యక్రమాలను బట్టి చెప్తున్నాను
దానం నాగేందర్ వద్దా?
నేను. ఆ మాట చెప్పట్లే, ఆయన అయితే బాగుంటుంది.
Right right, thank you thank you. మాట్లాడతారన్నా ఇప్పుడు రాహుల్ గాంధీ, మోడీ ఇద్దరిట్లో ఎవరు పిఎం అయితే బాగుంటుంది? పబ్లిక్ పల్స్ తెలుసుకుంటున్నాం.
ప్రస్తుతానికి అయితే మోడీ అవ్వచ్చు అనుకుంటున్నాను. బెటర్ అంటే అందరూ అవినీతి పరులే అనిపిస్తున్నారు. అంటే మోడీ కూడా అవినీతి చేస్తున్నాడు కదా, ఎలక్ట్రా ఎలక్ట్రో స్కామ్.
మరి ఇప్పుడు ఎవరు ఎవరైతే బాగుంటుంది, రాహుల్ గాంధీ, మోడీ?
ఎవరికి మెజారిటీ రాకూడదని అనుకుంటున్నాను.
ఎవరికి మెజార్టీ రాదు మరి ఎట్లా?
హంగొస్తేనే బెస్ట్ కొంచెం అని.
ఇక్కడ సికింద్రాబాద్లో దానం నాగేందరు, కిషన్ రెడ్డి ఉన్నాడు. ఇద్దరిట్లో ఎవరు ఎంపీ అయితే బాగుంటుంది?
కిషన్ రెడ్డి మీద పాజిటివ్ కొంచెం, కిషన్ రెడ్డి అంటే కొంచెం మంచి వ్యక్తి, వ్యక్తిపర వ్యక్తిగతంగా మంచి అని.
Okay, right right.